అన్ని కూడా ఏమేమి పర్చేస్ చేసుకున్నాను, అసలు ఎంత బిల్ అయింది, ప్రైజెస్ ట్యాగ్ చేస్తాను, యూస్ఫుల్ అవుతుంది, హెల్ప్ఫుల్. 3 months once కానీ 4 months once రాగులు పురుగు పట్టేస్తుంది. ఎంత అయ్యాయి తెలుసా అసలు కాస్ట్? ఖర్చు ఎక్కువగా ఉంది, రాబడి తక్కువగా ఉందన్నమాట.
Hello hi, welcome back to our channel Sushma Sweet Home. ఇవాళ వీడియోలో dmart grocery shopping haul అంతా కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం dmart కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ 6:30కి అలాగా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎందుకంటే మార్నింగ్స్ వెళ్ళామనుకోండి ఎండలు మండిపోతున్నాయి కదా, సో దానికోసం అలా చల్లపాటున వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము. చాలా వరకు కామెంట్స్ వస్తూనే ఉన్నాయి dmart haul షేర్ చేయండి అక్క అని చెప్పేసి. సో here it is. ఇవాళ అయితే ఇంకా నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి ఎవ్రీథింగ్ షేర్ చేస్తాను. మీరు వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, అప్పుడు ఇదైతే యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీరు ఏం పర్చేస్ చేసుకోవాలి, dmart బెస్టా లేకపోతే హోల్సేల్ మార్కెట్ బెస్టా, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు.
తీసుకుంటాను. కార్లో పెట్టుకుంటే పని అయిపోద్ది. పాప్కార్న్స్ కూడా తీసుకున్నావా?
నీకొకటే. హలో హాయ్, ఇంకా మేమైతే dmart షాపింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకునేసాము నిన్ననే. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 10:30 అవుతుంది. ఇంక ఇప్పుడు ఓవరాల్ అన్ని కూడా మీకు చూపించేద్దాం అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ప్రతిసారి నేను dmart షాపింగ్కి వెళ్ళొచ్చినప్పుడు అంతా కూడా మీతో షేర్ చేసుకుంటూనే ఉన్నాను కదా. సో ఈ రోజు కూడా నేను groceries అన్ని కూడా ఏమేమి పర్చేస్ చేసుకున్నాను, అసలు ఎంత బిల్ అయింది, ప్రతి ఒక్క ఐటమ్ మీద ఎంత కాస్ట్ ఉంది అనేది అంతా కూడా నేను ఇక్కడ ప్రైజెస్ ట్యాగ్ చేస్తూనే వస్తాను. అప్పుడైతే మనకు కొంచెం యూస్ఫుల్ అవుతుంది, హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిసారి ప్రైజెస్ అనేవి వేరియేషన్స్ వస్తూనే ఉంటాయి కదా. లాస్ట్ మంత్ ఒకలాగా ఉంటాయి, ఇప్పుడు ఒకలాగా ఉంటాయి, తగ్గడం పెరగటం ఇలా జరుగుతూనే ఉంటాయి. సో నేను ప్రైజెస్ అన్ని కూడా మెన్షన్ చేయడం వల్ల మీకు కూడా చాలా వరకు హెల్ప్ అవుతుంది. అంటే dmart లో ఎంత కాస్ట్ ఉన్నాయి, బయట ఎంత కాస్ట్ ఉన్నాయి అనేది కూడా మీరు అక్కడికి వెళ్ళి మీరు తెలుసుకోలేకపోయినా వీడియో చూసైనా సరే మీరు డిఫరెన్షియేషన్ అనేది అబ్జర్వ్ చేసుకొని dmart కి వెళ్ళాలా లేకపోతే బయట ఏదైనా మామూలు కిరాణా కొట్లు ఉంటాయి కదా అక్కడ వెళ్ళి తెచ్చుకోవాలా అని చెప్పేసి మీకు ఐడియా వస్తుంది. సో అందుకోసం నేనైతే ఇవాళ ప్రైజెస్ తో మెన్షన్ చేస్తూ చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో కూడా నేను ప్రైజెస్ అనేవి ట్యాగ్ చేస్తూనే వచ్చాను. ఇవాళ వీడియోలో కూడా ప్రైజెస్ అనేవి మెన్షన్ చేస్తా అండ్ ఫైనల్లో బిల్ అంతా కూడా ఎంత అయిందనేది టోటల్ గా షేర్ చేస్తాను అనమాట. ప్రతిసారి చెప్పినట్టుగా మేము groceries అయితే 3 months once కానీ 4 months once కానీ అలా పర్చేస్ చేసుకుంటామండి. ఇది monthly groceries అయితే అస్సలు కాదు. మీరు ఎవరైనా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం అసలు మర్చిపోకండి. ముందైతే ఏమేమి తీసుకొచ్చాను అనేది షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ చూసారా 6 బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. 6 బ్యాగ్స్ ఫుల్ groceries ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా ఏమేమి తీసుకొచ్చాను అనేది మీకు షేర్ చేసేస్తాను. ఫస్ట్ అయితే చూసారా ఈ బ్యాగ్, ఇది రైస్ బ్యాగ్ అనమాట. 25 కిలోస్ది. ఈ బ్యాగ్ నిండా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇవి ఇట్లాంటి బ్యాగ్స్ అయితే ఇంకా 4 అనమాట. ఓవరాల్ 6 బ్యాగ్స్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే అన్ని కిందికి వేసేసుకోవాలన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఇవన్నీ కూడా తీసుకురావడం చాలా సులభం అనిపిస్తుంది, కానీ ఇవన్నీ ఆర్గనైజ్ చేయటం మాత్రం మన లేడీస్కి తెలుస్తుంది ఆ కష్టము నిజంగా. అండ్ ఆర్గనైజేషన్ వీలైతే షేర్ చేస్తాను, లేకపోతే లేదు. ఎందుకంటే చాలా సార్లు మనము dmart హాల్స్ అన్ని కూడా చేసినప్పుడు అంతా ఆర్గనైజేషన్ షేర్ చేస్తూనే వచ్చాను కాబట్టి ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి. ఆర్గనైజేషన్ అంతా కూడా ఆ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను ఆల్రెడీ. ఇవాళ వీడియోలో కూడా వీలైతే షేర్ చేస్తాను, లేకపోతే లేదనమాట. ఎస్, ఫస్ట్ అయితే రాగులు 1 కేజీ తీసుకున్నాను. నేనైతే ఈ రాగులతో దోశ ప్రిపేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉద్దిపప్పు. నేను డబల్ హార్ట్స్ మినపగుళ్ళు ఏం చేస్తానంటే ఓన్లీ దోశ, ఇడ్లీ ఇలాంటివి ప్రిపేర్ చేసినప్పుడు డబల్ హార్ట్స్ యూస్ చేస్తా. అదే dmart లో విడిగా తీసుకుంటాం కదా, అవేంటంటే నార్మల్ గా పోపు ఇలాంటివి వేసేటప్పుడు యూస్ చేస్తాను అనమాట. సో ఇదైతే మాత్రం ఓన్లీ దోశ ఇడ్లీ పర్పస్ మాత్రమే 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆవాలు జస్ట్ 500 గ్రామ్స్ తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పు. ఈ పెసరపప్పు 1 కిలో ప్యాకెట్ తీసుకున్నాను. And next mini soya chunks అనమాట. ఇదైతే రైస్లో యాడ్ చేయడానికి బాగుంటుంది, అందుకోసం ఇది మినీ సోయా చంక్స్ అంటే చిన్న మీల్ మేకర్స్ అనమాట, అవి తీసుకున్నాను. ఇదైతే సాంబార్ పౌడర్ MTRదే యూస్ చేస్తాను ప్రతిసారి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టర్మరిక్ అనమాట, పసుపు పొడి, ఆశీర్వాద్. జీడిపప్పు మీకు తెలుసు నేను జీడిపప్పు ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. లైక్ చికెన్ కర్రీస్ అవ్వచ్చు, స్వీట్స్ అవ్వచ్చు, whatever it may be, ప్రతి ఒక్క దానిలో జీడిపప్పు చాలా యూస్ చేస్తా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సోంపు, ఇదైతే 200 గ్రామ్స్ తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీరా జస్ట్ హాఫ్ కేజీ తీసుకున్నాను. అండ్ ఇది నల్ల ఇలాచి, పెద్ద ఇలాచి అంటారు కదా అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గసగసాలు 100 గ్రామ్స్ తీసుకున్నా. దాల్చిన చెక్క, జాగరీ పౌడర్ ఒకటి తీసుకున్నాను, బెల్లం పొడి, ధనియా పౌడర్. నేను ఎవరెస్ట్లోనే ధనియా పౌడర్, కారం పౌడరు తీసుకుంటాను, అది అందరికీ తెలిసిన విషయమే. ఇదైతేనే బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. బట్ కానీ ఇది స్టోర్ చేసేటప్పుడు మాత్రం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను. ఒక్కసారి మనం ఓపెన్ చేసాము అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయటమే మేలు అనమాట, బయట పెడితే పురుగు పట్టేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు వచ్చేసి 1 కేజీ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అలసందలు 500 గ్రామ్స్ తీసుకున్నాను. టాటా సాల్ట్ ఒక 3 to 4 packets అలా తీసుకున్నాను అనమాట. ఇది రాక్ సాల్ట్.
And rasam powder, sambar powder, rasam powder MTR is the best అండి. అసలు వేరే ఏవి యూజ్ చేసినా కూడా అంత ఫ్లేవర్ రాదు. అండ్ నెక్స్ట్ మసూర్ దాల్ తీసుకున్నాను, జస్ట్ 1 కిలో ప్యాకెట్ తీసుకున్నా ఈసారి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరెస్ట్ టీకాలాలు. నేను రెగ్యులర్గా యూజ్ చేసేది కారం పౌడర్ ఇదే, వేరే ఏది దొరికినా కూడా యూజ్ చేయను, అంత ఫేవరెట్ ఇది. కలర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, స్పైస్ ఉంటుంది, ఎవ్రీథింగ్ అనమాట. ఆల్రౌండర్, కాశ్మీరీ అవసరమే ఉండదు. అండ్ నెక్స్ట్ ఫ్రీడమ్ ఆయిల్స్ అయితే 5 to 6 తీసుకున్నాను. గ్రౌండ్నట్ ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం యూజ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ అయితే జస్ట్ మనం పోపు కానీ ఇలాంటివి పెడతాం కదా కర్రీస్, అలాంటి వాటి కోసం ఈ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నట్మెగ్ ఒకటి తీసుకున్నాను అనమాట. దీనిలో 4 వస్తాయి అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాంబినో సేమియా ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ మ్యాగీస్ 4 ప్యాకెట్స్ తీసుకున్నాడు బాను, నేనైతే అస్సలు తిన్ను, వాడు ఒక్కటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది షీర్ కుర్మాకి చాలా బాగుంటది అనమాట, సన్న సేమియా ఇది తీసుకున్నా. ఇవి 2 ప్యాకెట్స్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పల్లీలు 3 కిలోస్ తీసుకున్నా. అండ్ షుగర్ అయితే 4 కిలోస్ తీసుకున్నాను. సర్ఫెక్సెల్ ఈజీ వాష్ 3 కిలోస్వి 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. హార్పిక్ అయితే ఇది చిన్నది తీసుకున్నా, ఆల్రెడీ ఉంది యూసేజ్లో, సో కాబట్టి ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి విమ్ జెల్ ఒకటి తీసుకున్నాను. హ్యాండ్ వాష్ లిక్విడ్ ఒకటి, ఇది లావెండర్ అనమాట. And next Good Knight liquids అనమాట, గోల్డ్ ఫ్లాష్వి, ఇవి ఒక ప్యాకెట్ తీసుకున్నా, ఇందులో 4 ఉంటాయి అనమాట. అండ్ మీరా షాంపూ ఒకటి తీసుకున్నాను, ఆనియన్స్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండల్ సోప్, ఇవైతే జస్ట్ ఒక ప్యాకెట్ తీసుకున్నా, ఆల్రెడీ ఉంది కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెన్సోడిన్ పేస్ట్, ఇవి 2 తీసుకున్నాము. కిచెన్ వైప్స్ ఉన్నాయి కదా, ఇవి ప్యాక్ ఆఫ్ 5 ఉంటాయి, ఇవి 2 తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మ్యూస్లీ ఒకటి తీసుకున్నాను. అండ్ టిష్యూ పేపర్స్ వచ్చేసి ఒక 10 ప్యాకెట్స్ తీసేసుకున్నా అనమాట. అన్నీ అయిపోయాయి ముందు తీసుకున్నవి, సో అందుకోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫ్రెష్ మింట్స్ అనమాట, మౌత్ ఫ్రెషనర్గా యూస్ చేస్తాడు బాను. ఆర్బిట్ కూడా ఒకటి తీసుకున్నాడు. నెక్స్ట్ అయితే కార్డమమ్ పౌడర్ ఒకటి తీసుకున్నా, అంటే ఇలాచి పౌడర్ ఒకటి తీసుకున్నా. పెన్స్ తీసుకున్నాడు బాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నివ్యా రోలాన్ అనమాట, నేనైతే ఒక బాటిల్ తీసుకున్నా. అండ్ స్నాక్స్ అయితే మామ్స్ మ్యాజిక్ ఒకటి, మస్కా చస్కా ఒకటి, స్నాపర్స్ బాను కోసం అనమాట, బాను ఫేవరెట్ ఇది. మురుకులు ఇది ఒకటి తీసుకున్నాము. అండ్ పార్లేజీ బిస్కెట్స్, నేను బాను పెద్దగా తినమన్నమాట బిస్కెట్స్. ఆయన అయితే డ్యూటీకి వెళ్తారు కదా ఆఫ్టర్నూన్, నైట్ ఎప్పుడో 9:30కి అలా వస్తారు, ఇంటికి వచ్చేపాటికి 9:30 అవుతుంది. సో ఈవినింగ్ అలాగా స్నాక్స్ లాగా తినొచ్చు అని చెప్పేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట, ఆయన కోసం తీసుకుంటారు బిస్కెట్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్ 2 ప్యాకెట్స్ తీసుకున్నాము. ముఖ్యంగా నాకు పాపడ్స్ చాలా బాగా నచ్చుతాయి, ఇవైతే ముందుసారి వెళ్ళినప్పుడు లేవన్నమాట. 4 ప్యాకెట్స్ తీసుకున్నా. అండ్ కారబూంది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. వంకాయ కర్రీలో కారబూంది యాడ్ చేసి కుక్ చేసామంటే చాలా బాగుంటుంది. And last and final brush అనమాట. బాగా ఉక్కబోస్తుంది, ఇంక ఇవన్నీ కూడా అయిపోయాయి. ఇంకా ప్రిజర్వేటివ్ కూల్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసాము, ఇంకా అవన్నీ కూడా చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాము, బటర్ స్కాచ్ అనమాట, 1 లీటర్ది. ఇది 1+1 ఆఫర్ ఉందన్నమాట, అందుకోసం తీసుకున్నా. ఈ పన్నీర్ ఒక 2 తీసుకున్నా అనమాట. జెర్సీది 500 గ్రామ్స్వి 2 తీసుకున్నా. ఇవి పరాటాస్ అండ్ చపాతీ, ఇది ఒక 2, ఇవి ఒక 2 తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమూల్ బటర్స్. ఇవి జస్ట్ మనం సింగిల్ యూస్కి చాలా హెల్ప్ అవుతాయి, అందుకోసం తీసుకున్నా. బ్రెడ్ రోస్ట్ చేసినప్పుడు కానీ లేదా పాస్తా చేసినప్పుడు కానీ జస్ట్ ఒక క్యూబ్ అలా వేసామంటే సరిపోతుంది, అందుకోసం ఇది తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ కార్న్ అండి. ఇది 1+1 ఆఫర్ ఉంటుంది. 500 గ్రామ్స్ది ఒకటి తీసుకున్నామంటే 500 గ్రామ్స్ది ఇంకొకటి ఫ్రీ అనమాట. 4 ప్యాకెట్స్ తీసుకున్నా, అంటే 500 గ్రామ్స్వి 4 ప్యాకెట్స్ అనమాట. అండ్ నెక్స్ట్ అయితే మిల్క్ మేడ్, ఇది అమూల్ది తీసుకున్నాను. మామూలుగా మిల్క్ మిస్ట్ అనుకుంటాను, అది తీసుకున్నాను. బట్ కానీ దీనికి ఇలా లిడ్ కూడా వస్తుంది. మనం ఓపెన్ చేసుకుంటే, అంటే మనం ఇది టిన్ ఓపెన్ చేసాము అంటే ఖచ్చితంగా ఇక్కడ లిడ్ కూడా ఇచ్చారు. ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది ఇలా ఉండటం వల్ల. మల్టిపుల్ యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ చేసామంటే సింగిల్ యూజే చేయాల్సి వస్తుంది, స్టోరింగ్ కొంచెం ఇబ్బంది పడతాము. సో ఇదైతే అలాంటి ఇబ్బంది లేకుండా ఉందని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ చీజ్ కూడా తీసుకున్నా. చీజ్ జస్ట్ 1 ప్యాకెట్ తీసుకున్నాను. ఇందులో 20 స్లైసెస్ ఉంటాయి. ఒక ప్యాకెట్ తీసుకున్నాను, ఆల్రెడీ ఇంకొకటి యూజ్లో ఉందన్నమాట, సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ క్రీమ్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను మిల్కీ మిస్ట్ది. ఫైనల్లీ చాక్లెట్స్ అనమాట. ఇది బానుకొకటి నాకొకటి. డైరీ మిల్క్ అంటే మహా పిచ్చి, అప్పుడప్పుడు తినాలి.
నేనైతే కంఫర్ట్, కందిపప్పు రెండు కూడా కార్లోనే మర్చిపోయి ఉన్నాం అనమాట. అందుకోసం నేను ఇక్కడ జస్ట్ ప్రైజెస్ మాత్రమే మెన్షన్ చేస్తున్నానండి.
ఓవరాల్ ఇవి మాత్రమే ఎంత అయ్యాయి తెలుసా అసలు కాస్ట్ చూడండి, 14,816 రూపీస్ అయింది. ఈ బిల్లింగ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మేము ఈ బిల్లింగ్ కూడా చేయాల్సి వచ్చిందనమాట. ఇదైతే 400 రూపీస్ బిల్. ఇదిగోండి ఇక్కడ 400 రూపీస్ బిల్ అనమాట. సో టోటల్గా బిల్ అయితే 15,216 రూపీస్ అయిందనమాట. సో చూసారు కదా, నేను పర్చేస్ చేసిన నా groceries ఐటమ్స్ అన్ని కూడా dmart నుంచి ఇవే. ఇంకా వీటికే ఇంత ప్రైస్ అయ్యాయి. ఇంకా మనం ఏమైనా పర్చేస్ చేసుకున్నామంటే ఎంత అయ్యేవో అసలు ఊహించలేకపోతున్నాం. చాలా ధరలన్నీ మండిపోతున్నాయి. అసలు ఏం కొనాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్రతి ఒక్కటి కూడా చాలా మినిమల్ గా యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఖర్చు ఎక్కువగా ఉంది, రాబడి తక్కువగా ఉందన్నమాట. ఈ జనరేషన్ లో చాలా టఫ్ గా ఉంది లైఫ్ లీడ్ చేయడం కూడా. బట్ తప్పదు, డైలీ ఎసెన్షియల్స్ కాబట్టి రెగ్యులర్ గా మనం యూజ్ చేసుకునేవే కొనక తప్పదు. ఇవి లేకపోతే అసలు అవ్వదు. బట్ ఎంత కాస్ట్ ఉన్నా కొనాల్సిందే కదా. అదనమాట. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. హెల్ప్ అయింది అనుకుంటే డెఫినెట్ గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేయడం అసలు మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Take care, bye, see you soon.